41%కి పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైలో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు బాట పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం. కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్ లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. సెన్సెక్స్ 101 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41%కి పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.
రైట్, ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైప్లో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు బాట పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం. కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. ఇక సెన్సెక్స్ 101 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41% పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. రైట్, ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైప్లో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు బాట పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం. కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. ఇక సెన్సెక్స్ 100 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41% పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైప్లో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు బాట పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం. కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. సెన్సెక్స్ 101 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41% పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైప్లో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు పాటు పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం.
ఓకే
కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. సెన్సెక్స్ 101 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41% పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం 0.10% లాభంతో రాణించింది. అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి. దీంతో ఇవాల్టి సెషన్లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను చూసా ఆల్మోస్ట్ చాలా హైలో నష్టాలు చవి చూసాయి. ఈ రోజు లాభాలు బాట పట్టింది టాప్ కంపెనీ షేర్లన్నీ కూడాను. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే నిన్న మార్కెట్స్ ఒక డీప్ కరెక్షన్ తర్వాత ఈ రోజు కొంచెం ఒక రీబౌండ్ అనేది చూస్తున్నాం. ఇది షార్ప్ రీబౌండ్ అంటే ఇంకా షార్ప్ రీబౌండ్ అనలేము, ఒక రీబౌండ్ అనేది మనం చూస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ మోస్ట్లీ అన్ని పాజిటివ్ టెరిటరీలోనే ప్రస్తుతం ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం, ఎక్సెప్ట్ ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి. ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. మార్కెట్ బ్రెత్ కూడా చాలా పాజిటివ్ ఉంది. ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది. అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపారిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉండటం మనం చూస్తున్నాం. కానీ ఇంకా మనకి 12:30కి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి. ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు.
ఓకే అండి, thank you అండి క్రాంతి గారు.
Thank you.
Trump tariff దెబ్బతో క్రితం సెషన్లో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు, ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి. సెన్సెక్స్ 101 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుండగా నిఫ్టీ మళ్లీ 22,500 మార్కును అందుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 1000 పాయింట్లు ఎగబాకింది. నిఫ్టీ 300 పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది.
ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి. జపాన్ నిక్కీ 6.41% పైగా ఎగబాకింది. ఇక ఆస్ట్రేలియా ASX 0.18%, దక్షిణ కొరియా కోస్పి 1.7%, హాంకాంగ్ హాంగ్సెంగ్ సూచి 2.2% మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి. ఇక డో జోన్స్ 0.91%, S&P సూచి 0.23% కుంగాయి. ఇక నాస్డాక్ మాత్రం